హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మనం ఈ రోజు వెళ్ళబోయే ప్లేస్కి చాలా ప్రాముఖ్యత ఉంది. అదేంటో తమ్నేల్ చూసి మీకు ఇప్పటికీ అర్థమైపోయి ఉంటుంది. ముందుగా మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలి. మన ఛానల్ స్టార్ట్ చేసి 1 మంత్ అవుతుంది. అప్పుడే మన ఫ్యామిలీలో 500 మెంబర్స్ యాడ్ అయిపోయారు. మన ఛానల్ రోజు రోజుకి చాలా పెద్దదవుతుంది. ఇలాగే పెంచుకుంటూ వెళ్ళిపోదాం. దీనికి thanks ఒకటే సరిపోదు. Thanks ఒకటే చెప్పి చేతులు దులుపుకునే టైప్ నేను కాదు. ఇతన్ని సబ్స్క్రైబ్ చేసుకుని చాలా మంచి పని చేసిన అని అనిపించేలా మీతో చేస్తా. అలాంటి మంచి మంచి కంటెంట్తో మీ ముందరికి వస్తా. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తుండని మన ఛానల్ ఇంకా చాలా పెంచుకుందాం. ఇలాగే ముందుకెళ్దాం మనం. ఓకే, now ఇప్పుడు ఈ ప్లేస్ని ఎక్స్ప్లోర్ చేద్దాం పదండి. వీడియో పెద్దగా అవుతుంది అని చూడకుండా ఉండకండి, ఎందుకంటే మీరే మిస్ అవుతారు. మీరు చూడనివి చాలా చూపించిన ఈ వీడియోలో చాలా అడ్వెంచర్స్ కూడా ఉన్నాయి. అన్నీ మొత్తం ప్యాకేజ్ అన్నమాట ఈ వీడియో అనేది. డివోషనల్, అడ్వెంచర్, ఫన్ అంతా ఉంటుంది ఇందులో. చూడండి. ఏంటి విజిలేస్తున్నా అనుకుంటున్నారా? మీ ఫేవరెట్ హీరో కనిపిస్తే మీరు విజిలేస్తారు కదా, అలాగే నా లైఫ్కి ఫేవరెట్ హీరో ఎవరు తెలుసా? అది అతను. He is my hero. Hero కనిపిస్తే ఫ్యాన్స్ విజిలేయడం మామూలు కదా. చూడగానే గూస్ బంప్స్ వచ్చేసినాయి. చూడండి, ఆ విగ్రహాలను చూస్తే నిజంగా హనుమంతుడు అక్కడ నిల్చున్నాడా అన్నట్టు ఉంటాయి. అక్కడ కాసేపు ఉన్నాం ఆ రెండు విగ్రహాల దగ్గర, ఒక 30 మినిట్స్ అట్లా ఉండి అక్కడ నుంచి బయలుదేరినాం. ఇది మనం జగిత్యాల నుంచి వచ్చేటప్పుడు ఫస్ట్ విగ్రహాలు వస్తాయి, తర్వాత టెంపుల్ వస్తుంది. అదే కరీంనగర్ నుంచి వచ్చేటప్పుడు ఫస్ట్ టెంపుల్ వస్తుంది, తర్వాత విగ్రహాలు వస్తాయి. ఇది జగిత్యాల నుంచి 15 km ఉంటుంది కొండగట్టు. అదే కరీంనగర్ నుంచి అయితే 33 km ఉంటుంది. మీరు కాలినడకన మెట్ల దారి నుంచి వెళ్ళాలనుకుంటే ఇదిగో ఇట్లా వెళ్ళాలి. ఇది ఓల్డ్ రూట్ అన్నమాట. స్టార్టింగ్ నుంచి ఈ రూట్ ఉంది. ఇట్లా వెళ్తేనే మంచిగా ఉంటుంది, మనకి ఎక్సర్సైజ్ కూడా అవుతుంది. సో ఇగో మీకు ఏమైనా వెహికల్స్ ఉంటే అంత ఓపిక మాకు లేదు అంటే ఇగో ఈ దారి నుంచి వెళ్ళాలి. అసలు నన్ను అడిగితే మెట్ల దారి నుంచి వెళ్తేనే బెటర్. అందుకోసమే కదా దేవుళ్ళు అందరూ పైన ఉండేది, మనకి ఎక్సర్సైజ్ చేపించడానికి. మనం టెంపుల్కి ఎంటర్ అవడంతోనే ఒక పాజిటివ్ ఆరా మనల్ని చుట్టేసినట్టు ఉంటుంది. కనీసం ఒక్కసారైనా మీరు జై శ్రీరామ్ అని అనాలనిపిస్తుంది మీకు. మీకు తెలియకుండానే ఆటోమేటిక్గా జై శ్రీరామ్ అనేస్తారు. ఎప్పుడైనా వచ్చినప్పుడు టెస్ట్ చేయండి. ఇక ఈ బండ్లు ఇక్కడ పార్కింగ్ చేయడానికి ప్లేస్ ఇది, వెతుకుతున్నాం ఎక్కడ పార్క్ చేయాలి అని. గుడికి వెళ్ళాలంటే ఫస్ట్ కోనేరులో స్నానం చేయాలి కదా. మీరు వీడియో చూస్తున్నారు కాబట్టి మీరు స్నానం చేయలేరు కాబట్టి కోనేరును చూపిస్తున్నా చూడండి. ఇది పాత కోనేరు. పాత కోనేరు ఎందుకంటారంటే కొత్త కోనేరు ఒకటి ఉంది కాబట్టి. సో ఈ కోనేరు న్యాచురల్గా ఏర్పడింది అనమాట. ఇది చాలా పవర్ఫుల్గా అనుకుంటారు ఇక్కడ వాళ్ళు, అందరికీ నమ్మకం. దీన్ని ఇప్పుడు యూజ్ చేయట్లేదు చూడండి, వాటర్ లేవు దీంట్లో.
సో ఇది వచ్చేసి కొత్త కోనేరు. ఇందాక చూసింది పాతది, ఇది కొత్తది. దీన్ని మరీ డీప్గా తీస్తే సెన్సార్ కట్ అవుతుందేమో కాబట్టి నార్మల్ చూడండి ఇది. సో కోనేరులో స్నానం అయిపోయింది. నెక్స్ట్ ఏంటి, గుళ్ళోకి వెళ్ళడం కదా. సో వెళ్దాం. మనం ఇక్కడికి ఈవినింగ్ వచ్చినాం కాబట్టి లైన్ ఎక్కువ లేరు, జనాలు ఎక్కువ లేరు. మీరు ట్యూస్డే కానీ సాటర్డే కానీ వచ్చి ఉంటే చాలా మంది ఉండేవాళ్ళు. సో మనకి ఈజీగా దర్శనం అవుతుంది. ఈ గుడికి సంబంధించి రెండు స్టోరీలు అవైలబుల్ ఉన్నాయి మనకి. ఒకటి మైథలాజికల్, ఇంకోటి హిస్టారికల్. ముందుగా మనం మైథలాజికల్ స్టోరీ తెలుసుకుందాం. మైథలాజికల్ స్టోరీ చూసుకున్నట్లయితే త్రేతాయుగంలో రామ రావణ యుద్ధం జరుగుతుంది. జరిగినప్పుడు లక్ష్మణుడు మూర్చపోతాడు. లక్ష్మణుడి కోసం ఆంజనేయుడు సంజీవని కోసం వెళ్తాడు. ఇదంతా మీకు తెలుసు. సంజీవని కోసం వెళ్ళి రిటర్న్ వచ్చే టైంలో ఇక్కడ ఈ గుట్ట మీద మునులు తపస్సు చేస్తూ ఉంటారు. వాళ్ళు ఎక్కడ తపస్సు చేసారో అది మీకు చూపిస్తా ఈ వీడియోలో. సో తపస్సు చేస్తూ ఉంటే హనుమంతుడు కనిపిస్తాడు సంజీవని పర్వతాన్ని ఎత్తుకొని వెళ్ళేటప్పుడు. సో హనుమంతుని ఆహ్వానిస్తారు వీళ్ళు. ఆహ్వానిస్తే వస్తాడు. వచ్చిన తర్వాత మంచి మర్యాద చేస్తారు. అప్పుడు హనుమంతుడు ఏమంటాడంటే, మీ మర్యాదలు అయితే బాగానే ఉన్నాయి, కాకపోతే ఇది ఆగాల్సిన సమయం కాదు, నేను మళ్ళీ వస్తాను అని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఏం జరుగుతుందో మనం అన్ని రామాయణం చూసినాం, తెలుస్తుంది. కానీ ఇక్కడ ఏం జరిగిందో తెలియదు కదా. ఇక్కడ ఏం జరుగుతుందంటే వీళ్ళు చేసే పనులకి రాక్షసులు ఆటంకాలు కలిగిస్తారు, చాలా ఇబ్బందులు పెడతారు. హనుమంతుని కోసం చూస్తే హనుమంతుడు రాడు. సో అప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే వేరే దారి లేక వీళ్ళ తపోశక్తిని అంతా దారబోసి బేతాళుణ్ణి ఆహ్వానిస్తారు. బేతాళుడు వస్తాడు కానీ ఒక 80% రాక్షసులు మాత్రమే చంపగలుగుతాడు, అంటే పూర్తిగా చంపలేకపోతాడు. సో మొత్తానికైతే ఈ మ్యాటరు హనుమంతుని తెలుస్తుంది. అప్పుడు వస్తాడు, వచ్చి రాక్షసులందరినీ చంపేసి వెంటనే సెటిల్ అయిపోతాడు. ఈ విగ్రహాన్ని స్వయంభూ విగ్రహం అంటారు. ఇక్కడ బేతాళుడు ఇప్పుడు ఏ గుడి, ఇప్పుడు నరసింహస్వామి గుడి కానీ ఏ గుడి శివుని గుడి కానీ క్షేత్రపాలకుడు ఎవరు ఉంటారు? ఆంజనేయ స్వామి ఉంటాడు కదా. ఇప్పుడు మనం వచ్చింది ఆంజనేయ స్వామి గుడి, మరి దీనికి క్షేత్రపాలకుడు ఎవరు? ఇతనే. బిహోల్ the saviour బేతాళుడు. అక్కడికి వెళ్ళి చెప్పులతో కొట్టుకోవాలి మనం. చూడు, బేతాళని చూపిద్దామని లోపలికి వెళ్ళిన. లోపలికి వెళ్తే పూజారి ఏమన్నానంటే వీడియో తీస్తే ఫోన్ గుంజుకుంటా అన్నాడు. నేనేం చేసిన అంటే బయటకు వచ్చి జూమ్ చేసి తీసిన. చూడండి, ఇగో ఇతనే బేతాళుడు, ఈ క్షేత్రానికి పాలకుడు ఇతనే. ఇదిగో ఈ చెప్పులతోని మన వీపు మీద కొట్టుకుంటే మనకు దయ్యం పట్టినా లేదంటే భయమైనా ఇవన్నీ పోతాయి అన్నమాట. ఎందుకంటే బేతాళుడు అంటే ఎవరు? దయ్యాలకు అధిపతి కదా. సో అందుకే ఎప్పుడైనా వస్తే కొట్టుకోరు చెప్పులతోని. ఇదిగో ఇప్పుడు మీరు చూస్తున్న దాన్ని అల్లు పట్టడం అంటారు. అంటే ఏంటంటే ఫ్యూచర్ని ప్రిడిక్ట్ చేయడం. అది ఎట్లా చేస్తారంటే రెండు చేతుల్ని ఇట్లా దగ్గరికి పట్టుకొని దానిపైన పడుకుంటారు. పడుకున్న తర్వాత మనకు తెలియకుండానే రెండు చేతులు వైడ్గా స్ప్రెడ్ అయిపోతాయి. స్ప్రెడ్ అయిపోయి మళ్ళీ దగ్గరకు వస్తాయి. అట్లా దగ్గరకు వస్తే అల్లు వచ్చిందని అర్థం. అల్లు వస్తే మనం అనుకున్నది జరుగుతుంది అని అర్థం. ఫ్యూచర్ ఆటోమేటిక్గా ఫ్యూచర్ ప్రిడిక్ట్ అయిపోతుంది. ఇక్కడ ఎప్పుడైనా వచ్చినప్పుడు ట్రై చేయండి. ఇక కొండగట్టులో ఇన్ని కోతులు చూసినాక నా లోపల ఉన్న కోతి కూడా బయటకు వచ్చింది చూడండి. పైన కొండలరాయని బల్లెం ఉంటుంది. కొండలరాయుడు ఎవరని మీకు డౌట్ రావచ్చు. అది ఒక జానపద స్టోరీ అన్నమాట. సో ఇది ఇట్లా కట్టేసారు, దీన్ని మనం ఎక్కాలి. మీకు యూట్యూబ్లో అవైలబుల్ ఉంటుంది స్టోరీ, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. చూడండి వ్యూ ఎంత బాగుందో. ఇక్కడ ఇది సీతమ్మ దార అంటారు దీన్ని, కాకపోతే దీన్ని సరిగ్గా పట్టించుకోలేరు. సీతమ్మ కన్నీటి దార ఇది. ఇగో అక్కడ పైన కనిపించేది కొండాలరాయుని బల్లెం. కొండాలరాయుడు ఆయన ఒక రాజా అనుకోవచ్చు మనం, అతను పాతిన బల్లెం అది. సో ఇప్పుడు ఆ బల్లాన్ని మీరు చూడబోతున్నారు. ఇక్కడికి రాకుండా వాళ్ళు అక్కడ గోడను కట్టిరు, ఇందాక చూసారు కదా, ఎవరు పైకి ఎక్కకుండా. కానీ మనం ఎక్కినాం. ఎవరు మనం? Time travellers. So అవి పైకి ఎక్కాలంటే ఇట్లా సాహసం చేయాల్సిందే. ఇదిగో ఇది ఈ గొట్టం లోపల బల్లెం ఉందంట. ఇగో అతను ఇక్కడ బల్లెం మార్చితే చూడండి, ఇది రెండు మక్కలు అయిపోయింది. కొండాలైన స్టోరీ యూట్యూబ్లో అవైలబుల్ ఉంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, చాలా బాగుంటుంది స్టోరీ. ఇక హిస్టారికల్ స్టోరీ చూసుకున్నట్లయితే కుతుబ్ షాహీల పాలన అంతమైపోయి నిజాం రాజుల పాలన స్టార్ట్ అవుతుంది. ఎప్పుడంటే 1724 ఆ టైంలో. ఆ కాలంలో ఇక్కడ ఏం జరిగిందంటే కొడిమ్యాల గ్రామంలో సింగం సంజీవుడు అనే ఒక పశువుల కాపరి ఉండేటోడు. ఒకరోజు అతని ఒక ఆవు తప్పిపోతుంది. తప్పిపోతే ఆవును వెతుక్కుంటూ కొండలు కొండలు తిరుగుతూ వస్తాడు. వచ్చి ఇప్పుడు ఈ గుడున్న కొండ దగ్గర నిద్రపోతాడు. నిద్రపోతే అతని కలలో ఆంజనేయుడు కనిపిస్తాడు. కనిపించి నేను ఇక్కడ ఉన్నా అని చెప్తాడు. దాని తర్వాత దాన్ని గుడి కట్టేయడం జరుగుతుంది. ఫస్ట్ ఆ పశువుల కాపరి ఇట్లా చిన్నగా ఒక గుడి కట్టిస్తాడు.
1720 ఆ టైంలో. ఆ తర్వాత 1860 సంవత్సరంలో కృష్ణారావు దేశ్ముఖ్ అనేటైనే ఈ గుడిని, అంటే అప్పుడు పశువుల కాపరి కట్టిన గుడిని ఇతను రెనోవేట్ చేసిండు. దాని తర్వాత 1968 సంవత్సరంలో ఇది స్టేట్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కిందికి వెళ్ళిపోయింది అనమాట. చూడాల్సినవి చాలా ఉన్నాయి. ఇంకా మునుల గుహకి వెళ్ళాలి. మునుల గుహ చూపిస్తా. అటు సైడ్ ఉంటుంది ఈ గుడి కదా, ఈ గుడి నుంచి ఇగో ఇక్కడ కొత్త కోనరు ఉంది కదా, కొత్త కోనరు దగ్గర అటు సైడ్ మునుల గుహ ఉంటుంది, అది కూడా చూపిస్తా. పదండి వెళ్దాం. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్ అంటే, వర్షాకాలం రావాలి కానీ మస్తు ఎంజాయ్ చేస్తారు. అక్కడ నుంచి వాటర్ ఇట్లా ఫ్లో అవుతుంటాయి. ఇది చూపించు, వాటర్ అనేవి అక్కడ సీతమ్మ దార నుంచి ఇట్లా కిందికి ఫ్లో అవుతుంటాయి. వర్షాకాలం రండి మీరు, ఇది మొత్తం గ్రీనరీ ఉంటుంది. ఇక్కడ ఇది ఎట్లుంటుంది అంటే కాంట్రాస్ట్ ఉంటుంది అనమాట. వైట్గా వాటరు, ఆ గ్రీన్ చెట్లు, మస్తు ఎంజాయ్ చేస్తారు మీరు వస్తే. వర్షాకాలం కానీ చలికాలం కానీ ఇలాంటి టైంలో రండి. ఈ అడవులు ఎంత బాగున్నాయి చూసారా, చూడండి. మేము ఈవినింగ్ ఇప్పుడు ఎంత అవుతుందంటే 5:30 ఆ టైం అవుతుంది. మేము కొంచెం ఎర్లీగా రావాల్సింది, కొన్ని పనుల వల్ల రాలేకపోయినాం. కానీ గుడి కూడా క్లోజ్ చేసిర్రు. నేను లోపలికి వెళ్ళినా జస్ట్ కొంచెం ఇట్లా తీస్తున్నా ఒక బయట క్లోజ్ చేసేసారు. చూపెడదాం అనుకున్నా, చూపెట్టలేకపోయినా. మళ్ళీ 6కి ఓపెన్ చేస్తారట. 6 దాకా మేము ఇక్కడ ఉంటే ఖచ్చితంగా చూపిస్తా. ముళ్ళ గుహకి వెళ్దాం. సో ఇది చూడండి ఒకసారి వ్యూ చూసి ముళ్ళ గుహకి వెళ్దాం మనం. ఏ అడవి నుంచి పారిపోయి వచ్చినవరా అనుకుంటున్నారు కదా. సో ఇది వచ్చేసి ఉత్తర ద్వారం. మనం ఇందాక ఎంటర్ అయిందేమో మెయిన్ ద్వారం, ఇదేమో ఉత్తర ద్వారం. సో ఇటు సైడ్ వెళ్తే ముళ్ళ గుహ వస్తుంది. 90% వెళ్దామని వెళ్ళగలుగుతాం, కాకపోతే 10% వెళ్ళలేము, ఎందుకంటే చాలా కోతులు ఉన్నాయి. ఎలాగైనా మీకు ముళ్ళ గుహ చూపించాలని లోపలికి వెళ్తున్నా కానీ ఈ కోతులని మనం హ్యాండిల్ చేయడం కష్టం. ఎందుకంటే కుక్కలైనా హ్యాండిల్ చేయొచ్చు కానీ కోతులను హ్యాండిల్ చేయలేదు, ఎందుకంటే దానికి నాకంటే ఎక్కువ తిక్కు ఉంటుంది కోతులకు. చూడండి ఒకసారి అవన్నీ ఎంత గుంపులు గుంపులు ఉన్నాయో. మనం కిందికి వెళ్ళి అటు సైడ్ లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి. మొత్తం ఎట్లా అంటే ద్వారపాలకులాగా ఉన్నారు అటు సైడ్ ఇటు సైడ్. నా జుట్టు మొత్తం బరగటట్టు. సో వెళ్ళాలి ఎలాగైనా చూపించాలని అనిపిస్తుంది కానీ మళ్ళీ ఓవర్ వెళ్ళట్లే ఇటు. మేమిద్దరమే ఉన్నాం, అంతమంది ఉన్నారు కానీ ఇటు సైడ్ ఓవర్ రావట్లేదు.
కొంతమంది వెళ్తే వెళ్ళగలుగుతాం కానీ చూడండి ఒకసారి కోతులు వాటి పనిలో అవి డైలీ రొటీన్లో బిజీ అయిపోయినాయి. పేర్లు చూసుకుంటున్నాయి, కొన్ని కొన్ని తింటున్నాయి, కొన్ని స్నానం చేస్తున్నాయి, కొన్ని ఎప్పుడెప్పుడు మీద పడదామా అని చూస్తున్నాయి. ఇది ఇక బేసికల్లీ వాటి సామ్రాజ్యం ఇది. మనమే గెస్ట్ లాగా వచ్చేసినాం. ఇప్పుడు మీరు చూసేది కేశఖండనం చేసేది అన్నమాట. అంటే అప్పుడు దీక్షల టైంలో ఇందులోనే కేశఖండనం చేస్తారు. ఇంకో అటు సైడ్ చూస్తే దీక్ష విరమణ కూడా ఇక్కడే చేస్తారు, ఇదే రూమ్లో. చూడండి, ఇదే పులిగడ్డ బావి అంటారు దీన్ని. చూడండి, ఇది 17th సెంచరీలో కన్స్ట్రక్ట్ చేసారు దీన్ని. దాదాపు 300 సంవత్సరాలు అవుతుంది. అప్పట్లో చాలా లోతు, చాలా నీళ్ళు ఉంటుండే ఇందులో. ఇప్పుడు చూడండి మొత్తం చెత్త చెదరం. నాకు తెలిసి కొండగట్టు వచ్చే 90% మెంబర్స్కి తెలియదు, ఇప్పుడు మీకే తెలుసు. పులిగడ్డ బావి ఇది. ఇట్లా నీళ్ళు ఉంటుండే చూడండి, ఇప్పుడు మొత్తం చెత్త చెదరం, చూడడానికి కూడా బాగాలేదు ఇక్కడ. కాకపోతే చూపెట్టాలి మీకు కాబట్టి చూపెడుతున్నా అంతే. ఇది న్యాచురల్గా ఏర్పడింది ఒకటి, సో అక్కడేమో అది కన్స్ట్రక్ట్ చేసింది అంతే, మ్యాన్ మేడ్ అది. ఇలా మొత్తం చెత్త పడేసారు. ఈ కోతులను పోయేదాకా వెయిట్ చేసి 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 పోయినాక ఇప్పుడు వస్తున్నాం. దాదాపు 40 మినిట్స్ వెయిట్ చేసినాం మేము. అప్పటిదాకా మిగతాయి చూపించినాం మీకు. ఇక్కడ ఇప్పుడు లేవు కోతులు, రావద్దు కూడా మనం బయటకు వచ్చేదాకా. సో ప్లేసెస్ బాగాలేవు. సో చూడండి మొత్తం ఒక అసలు నేను పడుతున్నా పట్టునా అన్నంత ఇరుకుగా ఉంది అది. చూడండి మీకు అర్థమవుతుంది. ఇటు ఎవరు కూడా పోవట్లేదు. దీన్ని ఎందుకు ఇట్లా వదిలేస్తారో అర్థం కాదు. మంచిగా ఒక టూరిస్ట్ ప్లేసెస్ లాగా డెవలప్ చేయొచ్చు దీన్ని. కింద నేను చిన్నప్పుడు వెళ్ళిన పెద్ద పెద్ద గుహలు ఉంటాయి. ఇప్పుడు చూద్దాం. ఒకసారి అది చూడండి, చూడండి ఎంత డార్క్గా ఉందో అసలు. పైన పైన కూడా చూపించు గుహలు ఎట్లున్నాయో. ఫ్లాష్ పెడితే కానీ కనపడని పరిస్థితి ఇది. హోప్ ఏం ఉండద్దు. చూడండి మొత్తం లోపలదాకా అట్నే ఉంటుంది డార్క్గా, అసలు మనిషి సంచారం కూడా లేదు. అక్కడ ఎంతమంది ఉన్నారో చూశారు కదా, ఒక్కడు కూడా రావట్లేదు.
అసలు ఏం తక్కువ దీనికి అసలు, ఎంత మంచిగా డెవలప్ చేయొచ్చు చూడు. పైకి చూడండి ఒకసారి ఎంత బాగుందో చూస్తున్నారా? పైన ఒక బండ మీద బండ, గుహలు. స్టార్టింగ్లో బాగానే ఉండే, చాలామంది వస్తుండే, కానీ ఏమైంది ఆల్ ఆఫ్ సడన్ ఆగిపోయారు మనుషులు. మనదేనా మీద? ఇక్కడ చూడండి బండ మీద బండ, అసలు ఎవరు కట్టిరో ఎందుకు కట్టిరో ఫ్లాష్ పెడతా. ఇక్కడ చూడండి బండ మీద బండ పెట్టి కట్టిరు. ఇంకా చూపెట్టాల్సిన చాలా ఉంది. ఇక్కడ టైం వేస్ట్ చేసే అది చూడు. ఇవన్నీ అప్పుడు త్రేతాయుగంలో మునులు ఇక్కడ తపస్సు చేసేటోళ్ళు, మీకు ఇందాక చెప్పిన కదా. ఈవినింగ్ 5:40 అవుతుంది. చూడండి ఇక్కడ ఇది భలే కట్టిర్రు. ఆ బండ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇగో ఈ సైడ్ ఈ బండ చూడండి. ఇవన్నీ మునుల గుహలు అన్నమాట. ఇందాక మీరు వస్తుంటే చూస్తున్నారు కదా, అది ఇది ఇవన్నీ మునులు ఇక్కడ తపస్సు చేసుకుంటారు. ఇంకా లోపలికి కూడా ఉంటాయి, కాకపోతే ఈవినింగ్ అయింది, మనం లోపలికి వెళ్తే బయటకు రావడానికి చీకటి అవుతుంది. అక్కడ కోతులు కూడా మన కోసం వెయిట్ చేస్తూ ఉంటాయి కాబట్టి సో బయట లోపల కూడా ఇట్లే ఉంటుంది, కొంచెం డార్క్ ఉంటుంది అంతే. ఇవే బండలు. సో దీని డెవలప్మెంట్ కోసం మన తెలంగాణ గవర్నమెంట్ 2023-24 బడ్జెట్లో 100 కోట్లు ఖర్చు పెట్టింది, 100 కోట్లు కేటాయించింది. సో ఆ 100 కోట్లలో అట్లీస్ట్ ఒక కోటి కూడా అవసరం లేదు దీనికి. దీనికి ఏముంది, ఒక టూరిస్ట్ ప్లేస్ లాగా ఇంకా చాలా డెవలప్ చేయొచ్చు దీన్ని. దీంట్లో చాలా ఉన్నాయి. ఇందాక అక్కడ గుళ్ళో అడిగిన, బేతాళుని గుళ్ళో అడిగిన, మన ఆంజనేయ స్వామి గుళ్ళో అడిగిన, ఏమనంటే శాసనం ఉంది కదా, శిలాశాసనం ఉంటుంది ఈ గుడికి పైన భాగంలో, చూపించండి అన్న. శాసనమా తెలియదు మాకు అన్నాడు. ముగ్గురు అట్లే అన్నారు. సో ఇది మునుల గుహ. లోపల దాకా వెళ్ళొచ్చు. లాస్ట్ దాకా లేదు, మధ్యలో ఆగిపోయింది. ఇంకా లాస్ట్కి ఉంటుండే ఒకటి, ఒక పెద్ద గుహ. ఈవినింగ్ అయితే వచ్చేసింది. చూడండి బాగానే ఉన్నాయి.
సో ఇప్పుడే మనం ముళ్ళ గుహను చూసి వచ్చినాం, చూసారు కదా. సో అట్లే ఉంటుంది, కింద ఇంకా కొంచెం డార్క్ ఉంటుంది, అది మనం దిగలేకపోయినాం కానీ. సో తడిసిపోయినా మొత్తం చూడండి. అంటే చూడండి అంటే మరీ పర్టికులర్ చూడండి, సెన్సార్ కట్ అవుతుంది మళ్ళీ, <laughs> ముందే చెప్తున్నా. కొత్త కోనేరు ఇది. ఇందాక వాళ్ళు అడిగారు, వాళ్ళు మహారాష్ట్ర, ఇంకో ఇక్కడికి అసలు వాళ్ళు మహారాష్ట్ర అంట. మహారాష్ట్ర వేరే వేరే స్టేట్ నుంచి కూడా చాలా మంది భక్తులు వస్తారు ఇక్కడికి. మన జగిత్యాల డిస్టిక్ అని కాదు, డిస్టిక్ కాకుండా వేరే ఇంటర్ స్టేట్స్ కూడా వస్తారు. సో అంత ప్రాముఖ్యత ఉంది దీన్ని. దీన్ని ఇంకా డెవలప్ చేయొచ్చు తలుచుకుంటే. చాలా ప్లేసెస్ ఉన్నాయి ఇలా ఎక్స్ప్లోర్ చేయడానికి, కానీ మొత్తం చెత్త చెదారంతో. ఇందాక ఆ బావి చూసారు కదా, పులిగడ్డ బావి, అది చూడ ఎంత చెత్తతో ఉంది, దాన్ని ఎంత కన్సర్వ్ చేయొచ్చు దాన్ని. ఈ ముళ్ళ గుహ కూడా ఆ కొండల అక్కడ లిటరల్గా చెప్పాలంటే గోడ కట్టేసారు పోవద్దని. పోతే ఎక్స్ప్లోర్ చేస్తే వస్తారు ఇంకా ఇలాంటివి తెలిస్తే కదా. ఆలోచించండి కొంచెం. మీరు వచ్చినప్పుడు మాత్రం ఇవన్నీ వదిలిపెట్టకండి. నేను వీడియోలో ఏమేమి చూపించినో అవన్నీ చూడండి, బాగుంటాయి. మనం ముళ్ళ గుహ నుంచి బయటకు వచ్చి ఇక్కడికి వచ్చిన అంతే గుడి ముందరికి 600 సబ్స్క్రైబర్స్ అయ్యారు. ఇందాక మనం వీడియో స్టార్టింగ్లో చెప్పిన 500 అయ్యారు అని. చూడండి, ఇప్పటికిప్పుడే మన ఫ్యామిలీ ఇంకా పెరుగుతుంది, ఇంకా పెరగాలి, పెరుగుతుంది కూడా. మీరు వీడియోస్ని లైక్ చేయండి, లైక్ చేస్తే ఇంకా చాలా మందికి తెలుస్తుంది మన వీడియోస్ గురించి. మన ఫ్యామిలీని పెంచుకుందాం మనం, ఓకే. అది telugu time travel అంటే ఎట్లుండాలి, చాలా పెద్ద కుటుంబం మనది. చాలా మంచి మంచి కంటెంట్ చూపిస్తాం మీకు. మీరు అసలు డిసప్పాయింట్ గారు. వీని సబ్స్క్రైబ్ చేసుకొని నేను మంచి పని చేసినా అని మీతో అనిపించాలని నేను చేస్తాను. That's my nature, you know. మీకు అన్నీ చూపించాలని వెయిట్ చేసి చేసి నైట్ అయింది. నైట్ అయితే ఇలా ఉంటుంది చూడండి ఒకసారి నైట్ వ్యూ. కోతులు మొత్తం హంగామా హంగామా చేస్తున్నాయి. గుర్తుపెట్టుకోండి. ఇదిగో వీళ్ళంతా ఇక్కడ 41 రోజులు స్టే చేయడానికి చెప్పినాగా ఇందాక, 41 రోజులు స్టే చేస్తే సంతానం లేనికి సంతానం కలగడం, లేదంటే వాళ్ళు కోరుకున్న కోరికలు నెరవేరడం జరుగుతుంది అన్నమాట. జరుగుతూ ఉన్నాయి. అందుకే కదా ఇంతమంది దీనికోసమే సపరేట్ ఇట్లా కట్టించింది ఇంతమంది. యాక్చువల్లీ ఇదైతే చెప్పులను భద్రపరిచే స్థలం ఇది. కాకపోతే మన చెప్పులను వాళ్ళు ఎత్తుకుపోతారండి. మనం ఏం చేసినామంటే అక్కడ స్టాండ్లో వేయకుండా కోనేరు దగ్గర ఇది చేసినాం. చెప్పులు వేసుకొని ఒక గుడి చూపించేది ఉంది. అది చూపి ఏ ఏ ఏ ఏ ఏ నేను ఏమనట్లేదు, నువ్వు నన్ను ఏమనకు, నీ దారి నువ్వు చూసుకుని నా దారి నేను చూసుకుంటా. ఓకే, సో లడ్డు తీసుకుంటున్నాం మనం. మధ్యాహ్నం నుంచి అన్నం తినలే, ఆకలి అవుతుంది.
ఒక లడ్డు
ఆత్మారాముని కూడా సంతృప్తి చేయించాలి.
ఒక లడ్డే ఉందట.
ఇవి దొంగలకు దొరకకుండా జేబులు వేసేయాలి, దొంగలు వచ్చి గుంజుకుపోతారు. దొంగలు ఎవరు తెలుసా? అవి అక్కడ ఉన్నాయి చూడాలి పైన, ఇందాక నా ఈపి మీద ఎక్కినవి. సో ఇది ఈ గుడిని చూపించడానికే మేము ఇప్పటిదాకా వెయిట్ చేసినాం. ఎందుకంటే మన ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. అక్కడ షాప్ అతన్ని అడిగి అతనికి 20 రూపీస్ ఇచ్చి ఛార్జింగ్ పెట్టి మనం పెట్టిండు అతను. సో ఇది అంటే అన్నీ చూపించాను కదా, ఇది కూడా చూపించాలి కాబట్టి ఇప్పటిదాకా వెయిట్ చేసినాం. 7 అవుతుంది ఇప్పుడు టైం. సో ఇది రామాలయం అన్నమాట. దీన్ని భక్తులందరూ కలిసి దీన్ని కట్టించారు. చూడండి మీరు, ఇక్కడ రాముని పాదాలు ఉంటాయి చూడండి. అక్కడ లోపలికి వెళ్ళి చూపించరాదు, ఇటంతా మొత్తం మూసేసిర్రు, లోపలికి కూడా వెళ్ళరాదు. సో చూడండి, భక్తులు కట్టించిన గుడి ఇది. సో మీరు అన్నీ చూసేశారు, కొండగట్టులో చూడాల్సినవి అన్నీ చూసేశారు. ఇంకా ఏముందంటే మీకు ఒక ఇన్స్క్రిప్షన్ ఒకటి చూపించలేకపోయినా అదే నన్ను కొంచెం ఎక్కడో ఏదో అనిపిస్తుంది అంతే. దీని పక్కనే మన పవన్ కళ్యాణ్ వారాహి పూజ ఎక్కడ జరిగింది అనుకుంటారు, దీని పక్కనే చూపిస్తారా అండి. సో ఇక్కడే దీని కిందనే మన వారాహి పూజ జరిగింది, దీని కిందనే. అప్పుడు చాలా మంది వచ్చారు. ఆ పవన్ కళ్యాణ్ దయ వల్ల మన హనుమంతుని కూడా చూపెట్టగలిగారు మన మెయిన్ విగ్రహాన్ని. అప్పటికి ఇంకా మన ఛానల్ పుట్టలేదు, రీసెంట్గా పుట్టింది కాబట్టి మనం లేదంటే చేసేవాళ్ళం మనం కూడా. ఎందుకంటే ఇప్పుడు తీయనీయలేదు. మరి అప్పుడేం చేసారు వాళ్ళు? అప్పుడు అంతమంది వీడియోస్ తీసుకున్నారు కదా విగ్రహాల్ని. సో ఇది మొత్తం అప్పుడు వచ్చినప్పుడు ఎట్లుండే తెలుసా, మొత్తం కిక్కిరిసిపోయారు లిటరల్గా చెప్పాలంటే జనాలు. మా కెమెరా నీడ పడుతుంది. దా. ఇది ప్రధాన కార్య అంటే ఆఫీస్, మెయిన్ ఆఫీస్ ఇది. దాన్ని ఎలా అనిపించిందో చూడండి. అవుట్రో ముందే చెప్పేసిన, నాకు తెలుసు ఇలా జరుగుతుందని, ఇట్లా తీస్తాను కూడా నాకు తెలుసు, అందుకే ఎక్స్పెక్ట్ చేసి ముందే చేసేసిన. కొండగట్టు. సో అది ఫ్రెండ్స్ మన వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఎవరు లైక్ చేయట్లేదు. లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ వీడియో ఇంకొకరికి రిఫర్ అవుతుంది. యూట్యూబ్ ఏం చేస్తా అంటే ఈ వీడియో ఇంతమందికి నచ్చింది మీరు కూడా చూడండి అని రిఫర్ చేస్తుంది. అట్లా రిఫర్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ ప్లేసెస్ గురించి చాలా మందికి తెలిసే అవకాశం ఉంటుంది. సో అది మీ చేతిలోనే ఉంది. నేను వీడియో తీస్తున్నా, నా బాధ్యత నాకు కంప్లీట్ అయిపోతుంది. కానీ మీరు లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేయడం వల్ల చాలా మందికి తెలిసే అవకాశం ఉంది. సో లైక్ చేయండి.